సులూరుపేట ఆర్డీఓ చంద్రముని ఆధ్వర్యంలో ఓటు హక్కు ప్రాముఖ్యతపై అవగాహన కార్యక్రమం. రానున్న ఎన్నికల్లో సూళ్లూరుపేట డివిజన్ పరిధిలోని ఓటర్లందరూ నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోవాలని డివిజన్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి సూళ్లూరుపేట ఆర్డీఓ చంద్రముని కోరారు. గురువారం ఆర్డీఓ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి ఓటర్లకు ఓటుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రముని మాట్లాడారు.
జనాలను కూడా
సార్.
అందరూ చేతులు చేతులు పట్టుకోండి, అందరూ చేతులు చేతులు పట్టుకోండి.
సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, తీర్పు తెస్తుంది మార్పు, ఓటరు తీర్పు తెస్తుంది మార్పు, ఓటు విలువ తెలుసుకో, ఓటరుగా చేరిపో, ఓటు విలువ తెలుసుకో.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని, మతం, జాతి తెస్తుంది మార్పు, ఓటరు తీర్పు తెస్తుంది మార్పు, ఓటు విలువ తెలుసుకో, ఓటరుగా చేరిపో, ఓటు విలువ తెలుసుకో.
ఆర్ఓగా మీకు అందరికీ నమస్కారములు. ఈ ఎన్నికల కార్యక్రమంలో మీరందరూ నిర్భయంగా, నిష్పక్షపాతంగా, ఉత్సాహంగా మీరు ఓటును వినియోగించుకుంటారని మీకు అందరికీ మనవి చేస్తూ, ఈరోజు స్వీప్ యాక్టివిటీలో మీ అందరికీ కూడా ఉత్తేజం కావాలని, మీ ఓటరుగా మీ బాధ్యత గుర్తెరిగి తప్పకుండా మీరందరూ ఓటును వినియోగించుకుంటారని, ఓటరుగా చేరవలసిన వాళ్ళు 18 ఏళ్ళు నిండిపోయి ఎవరైనా మిగిలిపోయి ఉంటే అందరూ కూడా మీరు కొత్తగా ఓటరుగా దరఖాస్తు చేసుకుంటారని మీకు అందరికీ విన్నవించుకుంటాం. ఈ కార్యక్రమంలో మా యంత్రాంగం అంతా కూడా మీరు సక్రమంగా, నిర్విఘ్నంగా, నిష్పక్షపాతంగా, శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు మేమంతా మీకోసం పనిచేస్తున్నామని కూడా మీకు అందరికీ గుర్తు తెలియజేస్తూ, మరొకసారి తప్పకుండా ఈ ఎన్నికలను ఎటువంటి హింసాయుత వాతావరణంలో జరగకుండా శాంతియుతంగా మీరు ప్రజాప్రతినిధులు ఎన్నుకునే కార్యక్రమంలో పాల్గొంటారని ఈ నియోజకవర్గ ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.